천 원, 팔천 원.
అందరికీ నమస్తే. నేను నా లాస్ట్ వీడియోలో నాకు కొరియాలో, అదే నేను ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ పొలం చేసుకున్నటువంటి ప్లేస్లో ఆ ఓనర్ కనపడితే ఆ ల్యాండ్ తీసుకున్నాను కదా, అతను నాకు మళ్ళీ ఫ్రీగానే ఇచ్చాడు. ఏమంటే కొద్దిగా ల్యాండ్ ఇచ్చాడు. ఇప్పుడు నేను ఆ ల్యాండ్లో కొన్ని మొక్కలను, కొన్ని గింజలు నాటుతున్నాను. ఇప్పుడు నేను మార్కెట్కి వెళ్తున్నాను. మార్కెట్లో ఏం తీసుకుంటానో చూడండి. ఇక్కడే మా ఇంటి దగ్గర మార్కెట్లో రోడ్డు మీదనే ఇలా మొక్కల్ని పెంచుతుంటారు. యాక్చువల్లీ చిన్న షాప్ ఇది. నెక్స్ట్ షాప్లో అయితే చాలా పెద్ద షాప్ ఉంది. నేను లాస్ట్ ఇయర్ పొలం చేసేటప్పుడు అక్కడికే వెళ్ళి చాలా తీసుకొచ్చుకున్నాము. బట్ ఇప్పుడు ప్రస్తుతానికైతే నేను ఇక్కడ తీసుకెళ్తాను. తర్వాత ఏమైనా కావాలనుకుంటే అక్కడ కూడా వెళ్ళి తీసుకుంటాను. ఇక్కడంతా కూడాను ఎరువు ఉంటుంది. అదేవిధంగా విత్తనాలు కూడా ప్యాకెట్లు అమ్ముతూ ఉంటారు. ఇంకా ఇక్కడ మొక్కలు ఉన్నాయి చూడండి, లెట్టూస్ ఉన్నాయి. నేను నిన్న వీడియోలో కూడా చూపించాను ఇలాంటి రకరకాల లెట్టూస్ ఆకుల్ని. ఇవి ఇలా ఈ విధంగా దొరుకుతాయి, వీటిని తీసుకెళ్ళిపోవచ్చు. ఇంకా మిరప చెట్లు ఉన్నాయి. ఇంకా ఇక్కడ టమాటాలు ఉన్నాయి లేదు, టమాటాలు ఉన్నాయి కానీ చెర్రీ టమాటాలు ఉన్నట్టున్నాయి. మనకు కావాల్సినవి కాయ పెద్దగా అయ్యేటివి కావాలా. ప్రస్తుతానికైతే నేను ఈ లెట్టూస్ను బీట్రూట్ కూడా తీసుకోవాలా. అన్ఫార్చునేట్లీ ఇక్కడ బీట్రూట్ కూడా ఉన్నట్లు లేదు. ఇంకా ఇక్కడ చాలా తక్కువగా ఉన్నాయి. నాకు కూడా ఇష్టం లేదు ఇక్కడ తీసుకోవాలనుకుంటే నేను మొరాన్ స్టేషన్కి వెళ్తాను. ఇక్కడ నుంచి ఒక కిలోమీటర్ మేర దూరం ఉంటుంది. అక్కడికి వెళ్ళి అక్కడ చాలా ఉంటాయి, అక్కడ నాకు కావాల్సినవి తీసుకొని వస్తాను. ఇప్పుడు నేనున్న ప్లేస్ వచ్చింది మొరాన్ స్టేషన్. ఇది మొరాన్ అంటారు. ఇది మా ఇంటికి ఒక్క కిలోమీటర్ డిస్టెన్స్ ఉన్నటువంటి ఇంకొక సబ్వే స్టేషన్ ఇది. చూడండి ఇక్కడ మొరాన్ స్టేషన్ ఉందా.
ఇక్కడ నుండే సియోల్లో ఉండే రెండు ఎయిర్పోర్ట్లు కూడాను మనకు బస్సులు దొరుకుతాయి. నేను కూడా ఇండియాకి రావాలనుకుంటే ఇక్కడ నుండి బస్ క్యాచ్ చేసి ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి.
ఇప్పుడైతే ఆ ప్లేస్ దగ్గరకు వచ్చేసాను. అక్కడ రోడ్డు మీద పెట్టుకున్నారు కదా, ఇక్కడ అంతా ఉన్నాను చూడండి. ఇలా కవర్లో కొనుక్కోపోతుంటారు. ఇలా దారి పడినా చాలామంది ఇలా మొక్కల్ని అయితే పెట్టుకో అంటారు. జంషమండి అతను కొనుక్కో అంటున్నాడు. ఇక్కడ కొత్తగా ఇప్పుడు పంట వచ్చి ఉంటుంది కదా తెల్లగడ్డలు, అవన్నీ చూడండి కట్ చేస్తున్నారు. ఈ పక్క టమాటాలు మిరప చెట్లు అన్నీ ఉన్నాయి పైన. ఇంకా ఈ పక్క కూడా షాపులు ఉన్నాయి చూడండి. ఇలా పొడవునా మూడు నాలుగు షాపులు ఉన్నాయి. యాక్చువల్గా ఇది ఇంకా లేట్ అనమాట. ఇంకా ఒక నెల ముందే అందరూ చాలా వరకు సేల్స్ బాగా జరుగుతూ ఉంటాయి ఇక్కడ.
하는 간격을 얼마나 심어요?
చూడండి ఎన్ని ఉన్నాయో.
నేను ఇప్పుడు బీట్రూట్ ఒకటి తీసుకోవాలా. బీట్రూట్ ఒక నాలుగు తీసుకుంటాను, నాలుగు ఐదు, ఎందుకంటే ఆకులు బాగా తింటుంటాము. తర్వాత ఈ లెట్టూస్ తీసుకుంటాను. ఈ లెట్టూస్ అయితే బాగుంటుంది, ఇవి ఒకటి తీసుకుంటాను.
뭐더래요?
Beet six six యుక్ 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 యుక్
세 개, 여섯 개,
얼마요?
이천 원.
Okay six. ఒక బీట్రూట్ ఒక ఆరు తీసుకుంటున్నా.
여섯.
ఓకే, ఇగో సంచు సేగేయో. ఇంకా అవన్నీ ఆ ట్రేలో పెడతారు. ఇక్కడ బాగున్నాయి బీట్ బీట్రూట్ మొలకలు. మన ఇత్తనాలు వేసి పెరిగే లోపల చాలా టైం పట్టిపోతుంది. సంచు ఇగో నన్ను సేగే సేగే అంటే మూడు అని.
요거 세 개,
సేగే వల్మాయో చనన్.
천 원.
ఓకే సేగే.
자, 이거 그리고
ఇంకా కొచ్చు మేవు కొచ్చుగాయో మేవు మేవు మేవు
매우 매운 거? 매우 매운 거 이거. 천 원에 두 개.
దూగే చనన్.
아.
ఓకే, ఇవి కూడా కొంచెం మేము కారం ఉంటాయంటున్నారు. ఓకే, ఇగో నేగే ఇవి ఒక నాలుగు తీసుకుంటాను. ఇవి వచ్చి నేను రెండు వేల కొరియన్ వాళ్ళు. ఇక్కడ రెండు వచ్చి వెయ్యి Korean వాళ్ళు అరవై రూపాయలు రాశారు.
어. 뭐 저거 영어는 적게 매운 거예요?
ఓకే 괜찮아요. ఓకే,
아. 네.
ఇవి ఒక నాలుగు మిరప చెట్లు తీసుకున్నాను.
네 개.
Big size tomato కొంగ కొంగ నేనే టమోటో
큰 거, 큰 거, 큰 거, 이거. 천, 천 원에 하나.
కొంగోయో
이래 큰 거.
కొంగో. పెద్ద టమాటా చెట్టు వచ్చిందని ఒకటి వెయ్యి కొరియన్ వాళ్ళు అంట. ఇంకో నన్ను సేగేయో మూడు తీసుకుంటాను ప్రస్తుతానికి.
세 개.
రెండు మూడు. ఓకే నే ఓకే.
네 개. 이천 원, 삼천 원, 사천 원, 오천 원, 팔천 원.
ఎనిమిది వేల కొరియన్ వాళ్ళు ఐదు వందల రూపాయలు అనుకోండి ఈ మొక్కలన్నీ. ఇక్కడంతా కూడా చిన్న ఎర్రగడ్డలు కూడా పెంచుతూ ఉంటారు. ఇగో హ్యాండ్ గ్లవ్ ఇగో
이거 장갑?
వస్తాయో.
여기서.
ఓకే, గ్లవ్ లేదంట. ఎరువు మూట అయితే ఉంది ఇక్కడ, కానీ ఇరవై కేజీలు అంటే కష్టము. ఓ కిలో వస్తాయో?
에?
Okay ఓ ఓ ఓ kilo
워크?
ఓ ఓ KG ఓ ఓ
오 킬로그램. 오 킬로그램가 없어. 요, 이렇게.
అంతా ఇరవై కేజీలు ఉన్నాయి, మనం మోసుకోపోలేము సైకిల్లో. అంతా ఎరువు ఇది.
ప్రస్తుతానికి ఇవి చాలు కాబట్టి వాటిని ప్యాక్ చేయించేసాను.
모두 모두 합해서 몇 개 정도 필요하신데요?
ఇంకా చాలా ఉన్నాయి చూడండి. కొత్తిమీర మొలకలు
상추 모두 합해서.
చూడండి, వాళ్ళు చిన్నగడ్డలంతా పంట పెట్టేదానికి వాటిని కట్ చేస్తున్నారు. ఎత్తుకుపోయి వాటిని నాటేయడమే. ఇంకా ఈ షాప్లో లోపల చాలా పనిముట్లు ఉన్నట్టున్నాయి, ఎరువులు పనిముట్లు అన్నీ ఉన్నాయి. నే కంస మీద
네, 또 오세요.
చూడండి మొత్తం ఇవి విత్తనాలే.
요거,
ఇంకా బ్లాక్ కవర్ ఒల్మాయో
요거 한 메다 이천 원.
ఈ ఛానల్ ఇలా ఎంత చూపిస్తున్నాను, ఎంత పొడవు కావాలని.
한 삼 미터 반, 삼 미터?
ఓకే, ఈ కవర్ కోసము కొద్దిగానే అవసరం అవుతుంది, ల్యాండ్ కూడా తక్కువ ఉంది కదా, ఆ మీద చెప్తా ఉంది.
삼.
ఇది యాస్ప్రాగస్ చెట్లు అనుకుంటా ఇవి మొక్కలు. ఇంకా పుచ్చకాయలు అన్నీ చాలా ఉన్నాయి.
올리세요. 까지.
ఇంకా ఈ బ్లాక్ కవర్ కావాలా, అందుకోసం అని చెప్పి మీ విధంగా కొలత పెట్టేట్టుగా ఉంది.
아줌마, 아까 그거 사놓고 돈만 주고 안 가져갔어. 여기 있다.
ఓకే,
아니야, 조금만 더 땡겨. 아이고, 조금만 더 주라고.
ఇది వచ్చింది నువ్వు రెండు వేల కొరియన్ వాళ్ళు. ఓకే ఓకే, ఇంకా అన్నీ తీసుకొని బయలుదేరుతున్నాను. ఇంకా ఇవన్నీ సైకిల్లో తీసుకెళ్ళాలి నేను. ఇంకా ఇది గ్లౌజులు ఒకటి తీసుకున్నాను, ఇది మూడు వేల ఐదు వందల కొరియన్ వన్లు. ఇంకా ఇలాంటిది ఒకటి తీసుకున్నాను, ఇది వచ్చింది మూడు వేల ఐదు వందల కొరియన్ వన్లు, ఏడు వేల కొరియన్ వన్లు, నాలుగు వందల ఇరవై రూపాయలు. ఇది ఒకటిను, ఈ గ్లౌ ఒకటి చూడండి. ఇవి పదేమో ఉన్నట్టున్నాయి, పది జతలు. ఇంకా ఈ షాప్లో చాలా ఈ వ్యవసాయానికి కావాల్సినటువంటి పనిముట్లు చాలా ఉన్నాయి. మార్కెట్లో కావాల్సినటువంటి మొక్కలు, ఏదైనా కొన్ని కావాల్సిన గ్లౌజులు, కొద్దిగా ఎరువు తీసుకొని మళ్ళీ పొలం దగ్గరికి అయితే వచ్చాను. ఎరువు తీసుకొచ్చాను, దగ్గర దగ్గర ఒక కేజీ పైన ఉన్నట్టుంది. దీన్ని కొద్దిగా చల్లుతాను ప్రస్తుతానికి. మళ్ళీ కావాలంటే కొంచెం పెద్దవి మూట తీసుకొచ్చింది నేను, కావాలంటే మళ్ళీ కొంచెం కొంచెం వాడుకుంటాను. ఇంకా అలా ఇది ఎరువు తెచ్చాను కదా, ఇది కంపోస్ట్ ఎరువు. ఇదంతా ఇలా వేసిందను, ఇక్కడ కొన్ని పెట్టేస్తాను. ఇంకా అబ్బకు కావాలంటే ఏదైనా విత్తనాలు కంటే నాటుకోవచ్చు. ఇప్పుడు బీట్రూట్ వచ్చిందను, ఒక ఆరు తెచ్చాను. ఇంకా ఇవి పెద్ద టమాటాలు అని చెప్పింది, అవి ఒక మూడు తీసుకొచ్చాను చూడండి.
ఇంకా ఇవి మిరపకాయలు కారమే కావాలన్నాను, అవి కారమో కాదో తెలియదు, అవి అయితే ఇచ్చింది మేము కానండి. ఇవి నాలుగు తెచ్చాను. ఇంకా ఈ లెట్యూస్ అయితే మూడే తెచ్చాను, ఎందుకంటే వాటిని కంగానించలేము, అవి ఎక్కువ పెరిగిపోతాయి. సో ప్రస్తుతానికైతే వీటిని నాటేస్తాను, మళ్ళీ ఆ పక్క కొద్దిగా గింజలు వేస్తాను. ఇంకేమున్నాయి అంతే, మార్కెట్లో తెచ్చినవి అయితే ఇవే. ప్రస్తుతానికి వీటిని నాటుతున్నాను. బీట్రూట్ అయితే ఆ పక్క నాటుతాను. ఇక్కడ టమాటా చెట్లను మధ్యలో మిరప చెట్లు పెడతాను. ఈ లెట్యూస్ ఎక్కడ పెట్టాలో చూడాలా. వన్ ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. ఓకే, శుభం, బాగా చెట్లు పెరగాలని కోరుకుంటున్నా. ఓకే, ఇక ల్యాండ్ దొరకదని చెప్పింది. ఇంటి దగ్గర చిన్న థర్మోకోల్ దాంట్లో పెట్టినాను, దాన్ని తెచ్చి ఇక్కడ పెడుతున్నాను. ఇక్కడ నీళ్ళు పోతున్నాయి చూసారా, వాటర్ ఇక్కడ సైడ్లో పెట్టేశానంటే ఇవి బాగా పెరుగుతాయి, బాగా ఎక్స్పాండ్ కూడా అవుతుంది. ఇక్కడ నీళ్ళు కూడా రెగ్యులర్గా ఉంటాయి కాబట్టి బాగా పెరుగుతుంది. ఇంటి దగ్గర ఉన్నవన్నీ కూడాను తీసుకొచ్చేసాను. వీటిని ఇక్కడ నాటేస్తాను, ఇంకా బాగా పెరుగుతుంది పుదీనా. అరే ఇది అయిపోయింది, లేదు ఇంటి దగ్గర కొద్దిగా తెంపేసినట్టున్నాం అది మేము ముందు. ఓకే, ఈ పుదీనా అంతా ఇక్కడ పెట్టేశాను. ఇక్కడ ఈ లాస్ట్లో మెంతులు వేద్దాం అనుకుంటున్నా, ఈ కొంచెం ప్లేస్లో. మళ్ళీ కావాలంటే చూద్దాము, ఇంకా మధ్యలో కొద్దిగా ఉంటుంది, అక్కడ కావాలంటే ఏదన్నా వేస్తాను. మనకు ఎంతవరకు ల్యాండ్ ఇచ్చింటే అంతవరకు వేసుకోవడం మేలు. బట్ ఆయన తెలుసు కానీ నాకు అయినా మనం అంటే చేయడానికి లేదు. మెంతులు అయితే ఈ కవర్లో తెచ్చాను. ఈ మెంతులు అంతా కూడా ఇక్కడ కూపాంగ్లో దొరుకుతాయి, చాలా దొరుకుతాయి. ఈ మెంతులు అయితే చాలా ఫాస్ట్గా వస్తాయి, వారానికి ఒకసారి కావాలంటే మళ్ళీ మనం వేసుకోవచ్చు, స్టెప్ స్టెప్స్ విడతలు విడతలుగా వేసుకోవచ్చు. ఓకే,
ఇంకా నేను ఇక్కడ ల్యాండ్ దొరికిందని చెప్పి మా ఫ్రెండ్కి చెప్పేసరికి అతను నా దగ్గరికి వచ్చాడు. ఇలా నేను నీళ్లు పడుతుంటే అతను నాకు హెల్ప్ చేస్తున్నాడు వీడియో రికార్డ్ చేయడానికి. అలాగే చూడండి, అతను మొత్తం ఇక్కడ పక్క వాళ్ళ పొలంలో ఏం చేస్తున్నారో కూడాను మొత్తం అతను క్లియర్గా చూపించాడు. ఇలా పైప్ అయితే ఉంటుంది. ఆ పైప్ని మనము పక్కన వాళ్ళ చెట్లు ఏమీ ఇబ్బంది అవ్వకుండా మనం ఇక్కడ వరకు లాక్కొని వచ్చి నీళ్ళైతే పట్టుకోవచ్చు. లేదంటే కన్నా ఏదైనా చిన్న క్యాన్ కొనుక్కున్నామంటే ఆ క్యాన్లో నీళ్ళు పట్టుకొని వచ్చి మనకు నేల తక్కువే ఉంది కాబట్టి ఆ చెట్లకైతే మనం పోసుకోవచ్చు. ఇక్కడ పక్కనంతా కూడాను ఈ వంకాయ చెట్లు వేశారు కదా, క్యాబేజీ కూడా ఉంది. ఇలా వీళ్ళు నేలని చాలా ఎక్కువగా వేస్ట్ చేస్తుంటారు. చూడండి, ఆ కాసిన చెట్లకే ఎంత నేల వాడారో. కానీ అలా చేయడం వల్లనే క్రాప్ అనేది చాలా ఎక్కువగా వస్తుంది. ఇంకా పక్కనే అక్కడ బాతులు ఉన్నాయి కదా, ఇవి ఒక ఐదారు సంవత్సరాల నుండి మా ఓనర్ అయితే పెంచుతూ ఉన్నాడు. ఇంతకుముందు నేను ఇక్కడ ల్యాండ్ చేసేటప్పుడు కూడా అవైతే ఉన్నాయి.
저기요. 이거 물 있어요. 물, 물. Can, can, can.
మీరు చూస్తున్నారు కదా, వీళ్ళు ఎప్పుడో నాటేశారు మొత్తం చెట్లన్నీ కూడాను. ఇప్పుడు చూడండి ఎంత బాగా పెరిగిపోయినాయో. ఇలా మేము కూడా ఒక నెల ముందుగానే ఇలా స్టార్ట్ చేసిండాల్సింది. కానీ ఇంతకుముందు చేసినటువంటి పొలం మా తాత ఇవ్వకపోవడం వల్ల ఇన్ని రోజులు ఇప్పుడు ఇచ్చిన ల్యాండ్ కోసం వెతకాల్సి వచ్చింది. ఇంకా పైప్తో నీళ్లు పడుతుంటే ఆ కార్నర్లో ఆ చెట్లకు ఆ పైప్ అనేది తగులుతానింది. కాబట్టి నేను పక్కన అవ్వని ఈ క్యాన్ అడిగాను. అందుకోసమని అప్పుడు అవ్వ దగ్గరికి వెళ్తూ ఉన్నింది. అవ్వ ఈ క్యాన్ ఇచ్చింది. దీంట్లో నేను నీళ్లు పట్టుకొని ఇప్పుడు చెట్లకి పోయడానికి వెళ్తున్నాను.